రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం వేతనాలు పెంచాలని నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మహానంది మండలంలో అంగన్వాడీ టీచర్లు కోరారు. బుధవారం మహానందిలోని తహసీల్దార్ కార్యాలయంలో రెండవ రోజు అంగన్వాడీ యూనియన్ లీడర్లు సావిత్రి, నారాయణమ్మ, ఫాతిమా, ఖైరుమిసా బేగం, జ్యోతి, ఉషారాణి అంగన్వాడీ టీచర్లు ఆయాల ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు, నిరసనలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన జీవో ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని కోరారు. అంగన్వాడీలకు రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నారు. లబ్ధిదారులకు నాణ్యమైన ఆహార కిట్లను అందివ్వాలని కోరారు. మా డిమాండ్లు నెరవేరేంత వరకు సమ్మె విరమించమని వారు తేల్చి చెప్పారు.
నుంచి మేము మాట్లాడుతున్నాం అంగన్వాడీ టీచర్స్ అందరం కలిసి. ఖచ్చితంగా మేము ఇది రెండో రోజు, నిన్న ఒకటో రోజు జరిగింది, ఈ రోజు రెండో రోజు జరుగు జరుగుతుంది. ఇలాగే మేము నెల రోజులైనా కానీ ఈ సమ్మె విరమించుకోము. ఖచ్చితంగా ఖచ్చితంగా మేము చేయాలనుకుంటున్నాము, చేస్తున్నాము. ఇది ఒక మహానంది గ్రామంలో కాదు, ఏపీ స్టేట్ వేడిగా చేస్తున్నాము. ఇది మేము ఈ సమ్మెలు మా కోరికలు మాకన్నీ మాకు జగన్మోహన్ రెడ్డి సార్ చేయాలని మేము కోరుతున్నాము. తెలంగాణ కంటే మాకు తెలంగాణలో పద్నాలుగు వేలు ఇస్తున్నారు. మేము అడిగి మేము మేము అడిగినది మేము అడిగినది ఒక వెయ్యి అడిగినాము ఎక్కువ. కనీసం అంటే మాకు పదహైదు వేలన్నా జీతం చేయాలా. కానీ మాకు ప్రభుత్వం ప్రకారం అయితే ఇరవై ఆరు వేలు మాకు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, వీళ్ళకి ఖచ్చితంగా ఇరవై ఆరు వేలు ఇవ్వాలని. మేము దాని గురించి మేము మాట్లాడుతున్నాము. మా కడుపులు మండి మేము ఈ రోజు రోడ్డున పడినాము. మేము రోడ్డున పడి ఏం చేస్తున్నాము, స్కూళ్ళకు కూడా మేము బంద్ వేసేసినాము. ఫ్రీ స్కూల్ లేదు, టీహెచ్ఆర్ లేదు. మేము సెల్లులో కూడా మేము ఏమి ఆ ఫోటోలు కూడా అప్లోడ్ చెయ్యము. మాకు ఉండే చదువులతో మేము ఏమైనా ఇంజనీరింగ్ చదవలేదు, మేము ఎంకాములు చేయలేదు, ఆ చదువు చదవలే మేము. మీ నువ్వు ఇచ్చిన యాప్లలో మేము కొట్టి చేయడానికి మాకు ఇచ్చిన ఒక యాప్ ఇవ్వండి, మేము చేస్తాం అంతవరకే. మా కడుపులు మండి మేము వీధిని వీధిన పడినాం. మేము ఈరోజు మాకు ఎంత బాధ ఉందంటే అంత బాధ ఉంది. మాకు రెండు సార్లు కాదు కదా, మేము ఐదు సార్లు పోయినాం చలో అసెంబ్లీకి. మేము పోయినా కానీ నీకు స్పందన రాలేదు, నీ కనికరం రాలేదు జగన్మోహన్ రెడ్డి సార్ గారు. ఎంత మందికో నువ్వు చేస్తున్నావు. మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, నాణ్యమైన సరుకు ఇవ్వాలి. మేము చనిపోతే మా కుటుంబంలో ఒకరి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. మేము ఎంత మేము మేము మీ దగ్గరకు వచ్చి మేము ప్రాధాయపడుతున్నా, చర్చలకు పిలిచినావు, చర్చలకు పిలిచినావు కానీ సఫలం కానీ చర్చలు మాకు వద్దు. మాకు ఎప్పుడైతే నువ్వు చర్చలు పిలిచి మమ్మల్ని మాకు ఈ విధంగా చేసినావో మేము ఆ రోజు నుంచి మేము కూర్చొని మా డిమాండ్స్ మేము చేసుకుంటున్నాం.
గత ప్రభుత్వం కంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సార్ వస్తే మా ఆశలన్నీ నెరవేరుతాయి, మాకు ఆయన గుర్తిస్తాడు, మాకు గతంలో వాళ్ళ నాన్నగారు కూడా మాకు కొంత చేసిండు అని ఎంతో అభిమానంతో ఆయనకు మేమందరం కూడా మా ఫ్యామిలీస్ మేము అందరం ఓట్లు వేయడం జరిగింది. కానీ ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రతి ఒక్కరికి పథకాలు ఇస్తున్నాడు. మా అంటే మొన్న వచ్చిన సచివాలయం ఉద్యోగులకు కూడా రెగ్యులర్ చేసినాడు, అందరికీ అన్ని చేస్తున్నాడు. మరి మేమేం పాపం చేసుకున్నాము? మాకు కూడా కాస్త మీకు పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతంతో మేము ఏ విధంగా జీవించగలము? పిల్లలు ఉన్నారు, చదివించుకోవాలా. మాకు ఆరోగ్యపరంగా వ్యాపులు ఇచ్చిండు, సెల్ ఇచ్చిండు, పని చెయ్యవు. వ్యాపులు ఎన్నో రకాల వ్యాపులు పెట్టే బదులు ఒకే వ్యాపు పెట్టండి, ఆ వ్యాపులో చేస్తాము. గత తెలంగాణ కంటే ఏం చెప్పిండు భవిష్యత్తులో ఆయన, తెలంగాణ కంటే మాకు అదనంగా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తాను నేను నేను వచ్చిన తర్వాత మీకు అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు తెలంగాణ కంటే మేము తక్కువలోనే ఉన్నాము. మాకు కనీసం పక్క రాష్ట్రము కంటే కొంచెం మీరు ఇస్తామని హామీ ఇచ్చినారు కాబట్టి మాకు ఆ హామీనన్నా నెరవేర్చండి. చనిపోతే కుటుంబంలో ఒకరికి జాబ్ ఇవ్వాలా, జీతంలో రిటైర్డ్ అయితే జీతంలో సగము పెన్షన్ ఇవ్వాలి. మరి ఈరోజు రిటైర్డ్ అయిన వాళ్ళు రోడ్డు పట్టుకున్నారు. కనీసం కొంతమంది టీచర్లు అడుక్కోవడం కూడా జరుగుతూ ఉంది. ఏం మాకు ఇంత దుర్భరమైన జీవితము? మేము జీవితం అంతా వాళ్లకు సేవలు చేసినాము, తల్లులకు పిల్లలకు ఎంతో సేవలు చేసినాము. మరి ఈరోజు అంగన్వాడీ టీచరు అరవై సంవత్సరాలు అయిన తర్వాత రిటైర్డ్ అయితే ఆమెకు తినడానికి తిండి లేకపోతే కష్టమే కదా సార్. మీరు ఎందుకు మా మీద దయ చూడకుండా ఉన్నారు? మమ్మల్ని దయ చూడండి సార్, మళ్ళీ మిమ్మల్నే గెలిపించుకుంటాము, మీరే మళ్ళీ నెక్స్ట్ సీఎం అవుతారు సార్. మా ఒక్కసారి మా వైపు చూడండి.
మొత్తానికి మీ డిమాండ్స్ ఏంటి? మీకు ఏం కావాలనుకుంటున్నారు?
మా డిమాండ్స్ మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. కనీస వేతనము సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు విడుదల చేసిన ప్రకారం ఇరవై ఆరు వేల జీతం మాకు ఇవ్వాలి.
కనీసం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ మాకు వర్తించాలి. ఆయన ఇచ్చే బెనిఫిట్స్ అన్ని, ఆయన ఇచ్చే పథకాలలో మాకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ మా పిల్లలకు కానీ అన్ని నెరవేరాలా, మాకు కూడా ఇవ్వాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం.